అప్పుడు దేవుడైన యెహోవా ఇదిగో మంచి చెడ్డలను ఎరిగినట్లు ఆదాము మనలో ఒకడైపోయాడు, మనలో ఒకడైపోయాడు. అంటే మనిషి దేవునిలో ఒకడయ్యాడు.
అంటే ఆదాము తప్పు చేసిన తర్వాత దేవుళ్ళలో ఒక దేవుడయ్యాడా? తప్పు చేసిన మనిషి దేవుళ్ళలో ఒక దేవుడు అవుతాడా? ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట నా యొక్క శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చేసిన తప్పులు బయటపడినప్పుడు వాటిని ఒప్పుకుని సరిచేసుకోవడం చాలా ఉత్తమం. అలా కాకుండా సమర్థించుకోవాలని చూస్తే తప్పుల మీద తప్పులు చేయక తప్పదు. అలాగే ఒక సేవకుడు ఏదైనా తప్పుడు బోధ చేసినప్పుడు ఇది వాక్యానుసారంగా లేదు అని ఎవరైనా చెబితే సరిచేసుకోవడం చాలా ఉత్తమం. అలా సరిచేసుకోకుండా తమ వాదాన్ని సమర్థించుకోవాలని చూస్తే అలా సమర్థించుకునే పనిలో చూపించే వాక్యాలకు తప్పుడు వ్యాఖ్యానాలు, తప్పుడు వివరణలు ఇస్తూ పోతూ ఉండాలి. అంటే తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉండాలి. ఇదెందుకు చెప్పానంటే, Bible Open University joint director గారు ప్రసన్న బాబు గారు త్రిత్వవాదం గురించి, అలాగే క్రీస్తు దైవత్వం గురించి, యేసుక్రీస్తు దేవుని కుమారుడా కాదా, ఇలాంటి అంశాల మీద మాట్లాడుతూ అనేక తప్పుడు వ్యాఖ్యానాలు ఇస్తూనే ఉన్నారండి. గతంలో అక్కడ మేము నేర్చుకున్నాము, వారి మీద ఉన్న అభిమానంతోనో గౌరవంతోనో ప్రేమతోనో మౌనంగా ఉండాలని ప్రయత్నిస్తున్నా వారి అనుచరులు ఆ ప్రసంగాల క్లిప్పింగ్స్ని మాకు వాట్సాప్లో షేర్ చేస్తూ, దమ్ముంటే వీటికి సమాధానం చెప్పండి, ఒక్కడు కూడా ప్రసన్నబాబు గారు మాట్లాడే మాటలకు కౌంటర్ ఇవ్వలేకపోతున్నారు, ప్రసన్నబాబు గారు ఎన్కౌంటర్ల మీద ఎన్కౌంటర్లు ఇస్తున్నారు అని అంటూ ఇష్టానుసారంగా వారు మాట్లాడుతున్నారండి. అలాగే ప్రసన్నబాబు గారు కూడా తమ ప్రసంగములో మాటి మాటికి మాటి మాటికి పదే పదే చెబుతున్నారండి, నేను చూపించే రెఫరెన్స్లకు, నేను చూపించే మాటలకు ఎన్కౌంటర్ అయిపోతున్నారు, ఒక్కడికి కూడా నోరు పెగలడం లేదు, ఒక్కడు కూడా మాట్లాడలేకపోతున్నారు అంటూ ఆయన తనదైన శైలిలో రెచ్చిపోతూనే ఉన్నాడండి. ఇలాంటి పరిస్థితులలో వారి ఎడల ఉన్న కృతజ్ఞతతో మౌనంగా ఉందామన్నా వారు చేసే తప్పుడు వ్యాఖ్యానాలు, తప్పుడు బోధలు మౌనంగా ఉండనివ్వడం లేదండి. వారు బోధించే బోధలు వారికి రైట్ అనిపించవచ్చు, వారి బోధలు వారు చేసుకోవచ్చు, కానీ వారి సంగతుల గురించి చెబుతూ మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ ఎదుటివారిని పదే పదే ఎన్కౌంటర్ అయిపోతున్నారు, నేను చూపించే వాక్యాలకి సమాధానం లేదు, ఒక్కడు కూడా సమాధానం చెప్పలేక నోరు మూసుకున్నారు అని ఇలా మాట్లాడుతుంటే ఖచ్చితంగా సమాధానం ఇవ్వాలనిపిస్తుంది కదండి ఎవరికైనా. అందుకే ఒక చిన్న సందర్భాన్ని ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ప్రసన్నబాబు గారు మాట్లాడిన ప్రసంగాలలో అనేకమైన సందర్భాలు తప్పుడు వ్యాఖ్యానాలు, తప్పుడు వివరణలు ఇస్తూనే ఉన్నారండి. దేవుని వాక్యానికి తన సొంత జ్ఞానంతో ఎలాంటి తప్పుడు వ్యాఖ్యానం చేశారో ఈ వీడియోలో ఒక చిన్న సందర్భం చూపిస్తానండి. ఇలాంటివి ఎన్నో పెద్ద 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 వాక్య విరుద్ధమైన ఆలోచనలు ఆయన చెబుతూనే ఉన్నాడు. అయితే మచ్చుకు ఒక చిన్న ఉదాహరణ చెబుతాను. ఇది చూసిన తర్వాత బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ వారి యొక్క రియాక్షన్ను బట్టి నా యాక్షన్ ఉంటుంది. ఆయన మాట్లాడిన మాటల్లో చిన్న సందర్భం ఒకసారి చూడండి.
ఆదికాండం 3వ అధ్యాయం 22వ వచనం, 3వ అధ్యాయం ఆదికాండం 22వ వచనం. అప్పుడు దేవుడైన యెహోవా ఇదిగో మంచి చెడ్డలను ఎరిగినట్లు ఆదాము మనలో మనలో ఒకడైపోయాడు, మనలో ఒకడైపోయాడు అంటే మనిషి దేవునిలో ఒకడయ్యాడు. మనలో ఒకని వంటి వాడాయను అంటే దేవుళ్ళుగా వాళ్ళు ఉంటే మనం కూడా మంచి చెడ్డలు ఎరిగిన వాళ్ళముగా ఏమంటున్నాడు అక్కడ? మనలో ఒకని వంటి వాడు. ఏమండి, ఇతను కూడా మనలో కలిసిపోయాడండి. ఎప్పుడంటారు మనలో కలిసిపోయాడని చెప్పండి? మనవాడైనప్పుడు కదా, మనవాడైనప్పుడే అంటారు. అంటే బైబిల్లో తెలుగు అక్షర జ్ఞానం కానీ భావజ్ఞానం కానీ లేని మూర్ఖులను ఈరోజు ప్రపంచంలో మళ్ళీ చెప్తున్నాను, ప్రపంచంలో ఎక్కువ మంది ఈ త్రిత్వవాదాన్ని నమ్ముతున్నారు.
ఆదికాండము 3వ అధ్యాయం 22వ వచనం ఆయన చెబుతూ ఆదాము మనలో ఒకని వంటి వాడాయను అన్న ఆ వచనాన్ని వివరిస్తూ ఆదాము మనలో ఒకని వంటి వాడాయను అనగా దేవునిలో ఒక దేవుడైపోయాడు. ఎవరిని మనలో కలుపుకుంటాం, వీడు మనవాడని ఎప్పుడంటాం అంటూ ఆయన మాట్లాడిన ఆ పదజాలం కానీ, పైగా అక్షర జ్ఞానం లేదు, భావజ్ఞానం లేదు అంటూ ఆయన మాట్లాడుతున్నారండి.
అంటే బైబిల్లో తెలుగు అక్షర జ్ఞానం కానీ భావజ్ఞానం కానీ లేని మూర్ఖులను ఈరోజు ప్రపంచంలో మళ్ళీ చెప్తున్నాను, ప్రపంచంలో ఎక్కువ మంది ఈ త్రిత్వవాదాన్ని నమ్ముతున్నారు.
ఇప్పటి వరకు వీరికి ఆత్మజ్ఞానం మాత్రమే లేదు, అక్షర జ్ఞానమైన ఉందనుకున్నానండి. కానీ అక్షర జ్ఞానం కూడా లేదా అని అనిపిస్తుందండి. అక్షర జ్ఞానం కూడా లేదండి. ఎందుకంటే ఆ వచనంలో ఉన్న భావం ఏంటి, దేవుని ఉద్దేశం ఏంటి, ఈయన మాట్లాడేదేంటి, మీరు ఇప్పుడు ఆలోచించండి. ఆదాము తినవద్దన్న పండు తిని తప్పు చేసి మరలా చెయ్యి చాచి ఒకవేళ ఆ జీవవృక్ష ఫలం తిని శాశ్వతంగా ఎక్కడ నివసిస్తాడన్న ఉద్దేశంతో ఖడ్గజ్వాలను అడ్డుగా పెట్టేశాడు. ఇప్పుడు ప్రసన్నబాబు గారి మాటలను బట్టి ఆదాము తినవద్దన్న పండు తిని తప్పు చేసి దేవుడయ్యాడా? అప్పుడే కదా దేవుడు అతనితో మాట్లాడుతున్నాడు. అంటే ఆదాము తప్పు చేసిన తర్వాత దేవుళ్ళలో ఒక దేవుడయ్యాడా? తప్పు చేసిన మనిషి దేవుళ్ళలో ఒక దేవుడు అవుతాడా? మరి తప్పు చేయకముందు ఏదేను తోటలో దేవుని సహవాసములో, దేవుని సాన్నిహిత్యములో ఆయన స్వరూపం, ఆయన పోలిక కలిగి ఉన్నాడు కదా. పండు తిన్న తర్వాత కదా అది పోగొట్టుకుని మరణం తెచ్చుకుని గెంటి వేయబడ్డాడు. ఒకవేళ తప్పు చేయకముందు ఆదాము దేవుని వంటి వాడు అన్నా ఒక అర్థమండి. అలా కూడా అనడానికి లేదండి. మనిషి దేవుడు కాదు. తప్పు చేసిన ఆదాము, గెంటి వేయబడిన ఆదాము దేవునిలో ఒకడయ్యాడా? దేవుళ్ళలో ఒక దేవుడయ్యాడా? వీళ్ళ బోధ ఎలాగే ఉంటుందండి. మనుషులందరూ దైవములే. ఆ కీర్తన గ్రంథం 82వ అధ్యాయం అర్థం కాలేదు, దాని గురించి కూడా మాట్లాడతాను. వారి రియాక్షన్ బట్టి నా యాక్షన్ ఉంటుందన్నాను కదా. ఎందుకంటే ఓ మేకపోతు గాంభీర్యం, ఎవడు సమాధానం చెప్పలేకపోయాడు, నేను చూపించే రెఫరెన్స్లకి ఎన్కౌంటర్ అయిపోతున్నారు అంటే ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన మాటలను బట్టి ఈ అమాయకులందరూ, ఈ అమాయక గొర్రెలందరూ సంకల బాదుకుంటూ ఆ క్లిప్పింగ్స్ మాకు పెడుతున్నారు. ఎంత విడ్డూరం అండి. అసలు సమస్య వచ్చింది ఎవరి వలన? ఎవరంత రచ్చకు కారణం? రచ్చ చేసింది వారే, ఛాలెంజ్లు చేస్తుంది వారే, రచ్చగొడుతుంది వారే, తప్పుడు వ్యాఖ్యానాలు ఇస్తుంది వారే, తప్పుడు విధానాలను అవలంబిస్తుంది వారే. అన్నీ వారు చేస్తూ వారిని ఖండిస్తుంటే తిరిగి మా మీద పడుతున్నారండి. మాకా క్లిప్పింగ్స్ పెడుతూ దమ్ముంటే సమాధానం చెప్పండి అంటున్నారంటే ఎంత పిచ్చోళ్ళుగా మారిపోయారు చూడండి ఒక్కసారి. ఆదాము మనలో ఒకని వంటి వాడాయనంటే తప్పు చేసిన ఆదాము దేవుళ్ళలో ఒక దేవుడయ్యాడా? ఈయన వ్యాఖ్యానం ప్రకారం తప్పు చేసిన మనిషి దేవుడు అవుతాడా? దేవుని మాటల ఉద్దేశం అదా? ఒక్కసారి ఆలోచించండి. ఎంత తప్పుడు విధానం అండి, ఎంత తప్పుడు వ్యాఖ్యానం. ఆ యూనివర్సిటీలో డిప్యూటీ డైరెక్టర్లు ఉన్నారు, ప్రిన్సిపాల్స్ ఉన్నారు, కోఆర్డినేటర్స్ ఉన్నారు, వందలాది విద్యార్థులు ఉన్నారు. వీళ్ళంతా గొర్రెలనే కదా ఆయన అలా మాట్లాడుతున్నాడు. ఎవరు ప్రశ్నించేవారు లేరనే కదా. వారు ఏం మాట్లాడినా అదే వేదం అన్నట్టుగా వీరు భావిస్తారన్న ఉద్దేశంతోనే కదా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. వారు ఏం మాట్లాడినా అదే రైటు, అదే వేదం అన్నట్టుగా వీరు భావిస్తున్నారనే ఉద్దేశంతోనే కదా వారి ఆటలు అలా సాగుతున్నాయి.
ఒక్కసారి అందులో ఉన్నవాడు ఎవడైనా ప్రశ్నించి, అన్నా ఏంటన్నా ఈ వివరణ ఎవరన్నా అడుగుతారా? అడిగే ధైర్యం ఎవరికైనా ఉందా? అడిగితే మెడ పెట్టుకు తోసేస్తారు వీళ్ళని. వారిని ప్రశ్నించరు. వారిని తప్పుడు వ్యాఖ్యానాలు చేసిన వాటినే భుజాన్న మోస్తూ ఆ తప్పుడు బోధననే ప్రజల్లోకి తీసుకొస్తూ ఖండించిన వారి మీద పడతారు తప్ప, ఒక్కసారి ఆలోచించండి. ఆదాము మనలో ఒకని వంటి వాడాయను అనగానే ఆదాము దేవుళ్ళలో ఒక దేవుడైపోయాడు అంటున్నాడంటే ఈయనకి కనీసం అక్షర జ్ఞానం కూడా లేదని అర్థమైపోతుందండి. ఇంతకీ మీరేం చెబుతారని అడుగుతారా? అక్కడికే వస్తున్నాను. దేవుడు ఏదైనా పలికాడంటే ఆ మాటలోని దేవుని ఉద్దేశాన్ని ముందుగా మనం గమనించాలండి. అసలు ఆదాము అవ్వలు పండు ఎందుకు తిన్నారు? ఎవరు చెబితే తిన్నారు? దేవుడు ముందు వాళ్ళతో ఏం చెప్పాడు? మీరు ఈ పండు తిను దినమున నిశ్చయముగా చచ్చెదరు అన్నాడు. కానీ అపవాది సర్పం రూపంలో వచ్చి అవ్వమ్మతో ఏం చెబుతున్నది? మీరు చావనే చావరు, ఈ పండు తిను దినమున మీ కన్నులు తెరవబడిననియు మంచి చెడులు ఎరిగిన వారే దేవతల వల్ల ఒకని వారే అనగా దేవుని వలె ఉంటారు అని దేవునికి తెలిసి మీకు అలా చెప్పాడని ఒక అబద్ధం చెప్పాడు అపవాది. అవునా? దేవుడేమో మీరు తింటే చచ్చిపోతారు అన్నాడు, మీరు చావనే చావరు, ఈ పండు తింటే మీరు దేవుని వలె అయిపోతారు, మంచి చెడులు ఎరిగిన వారే దేవుని వలె ఉంటారని అబద్ధం చెప్పాడు వాడు. ఆ అబద్ధాన్ని నమ్మి అవ్వమ్మ పండు తిని ఆమె తినడమే కాకుండా వాళ్ళ ఆయనకు కూడా ఇచ్చింది, ఆదాము గారికి కూడా ఇచ్చింది. ఇస్తూ ఇస్తూ ఏం చెప్పుంటుంది? దేవుడు అబద్ధం చెప్పాడు మనకి, ఈ పండు తింటే మనం మంచి చెడులు ఎరిగిన వారమై దేవుడి వలె ఉంటామంట అని ఆదాముతో చెప్పే ఉంటుంది కదా. చెప్పకుండా ఇచ్చుంటుందా? లేకపోతే గుడ్డిగా ఆదాము తినేసి ఉంటాడా? అవ్వక సర్పం ఏదైతే చెప్పిందో ఆదాముకి అవ్వ అదే చెప్పింది. వాళ్ళు అపవాది మాట విని తినవద్దన్న పండు తినేశారు. కోపంతోనూ బాధతోనూ దేవుడు పలుకుతున్న మాట, ఆ పండు తింటే మంచి చెడులు ఎరిగిన వారే దేవుని వలె ఉంటారని అపవాది మాట విని పండు తిన్నారు. తిన్న తర్వాత వీళ్ళ దేవునిలా మారారా? పాపం మూటగట్టుకుని దేవుని చేత శపింపబడ్డారు, మరణం కొని తెచ్చుకున్నారు. చావు కొని తెచ్చుకున్న ఆదాము దేవుళ్ళలో దేవుడు ఎలా అవుతాడు? దేవుని ఉద్దేశాన్ని మనం గమనిస్తే దేవుడు అంటున్నాడు తనతో ఉన్నవారితో, మంచి చెడులు ఎరిగినట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడు అయ్యాడు, దేవుళ్ళలో దేవుడు అయ్యాడని ఈ మాట పలుకుతున్నాడా? అతని ఎడల కోపము, బాధ, వ్యంగ్యము ప్రదర్శిస్తున్నాడా? ఒక్కసారి ఆలోచించండి. చిన్నవాడైనా చెబుతాడండి, తప్పు చేసిన ఆదాము దేవుళ్ళలో దేవుడు ఎలా అవుతాడు? దేవుడు ఆదాము గురించి ఆ మాట అనడంలో దేవుని ఉద్దేశం ఏంటో తెలుసా? ఆ అపవాది మాట విని, ఆ అపవాది ఏం చెప్పాడు? మంచి చెడులు ఎరిగిన వారే మీరు దేవుని వలె ఉంటారన్న ఆ మాట విని పండు తిన్నారు. ఉన్నారా వాళ్ళు దేవుని వలె? ఇప్పుడు తెలిసింది ఆదాము నీకు, ఆ పండు తిన్నావు కదా, మంచి చెడులు తెలిసిన వాడిగా మాలో ఒకడిగా అయ్యావా, గెంటి వేయబడ్డావా, మాకు దూరం అయ్యావా? దాని అర్థం అదండి. ఆదాము దేవుళ్ళలో దేవుడయ్యాడని ఆ వాక్యం యొక్క వివరణ కాదు, అది దేవుని ఉద్దేశం కాదు. దేవుని బిడ్డలారా, ఇది కాదంటారా? ఇంతకు మించిన వివరణ ఏదైనా ఉందంటారా? నాకు నేర్పించండి, నేను నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. అంతే తప్ప దేవుని వాక్యానికి సొంత ఆలోచనలు జోడించి తప్పుడు వ్యాఖ్యానాలు చేయొద్దు, తప్పుడు వివరణలు ఇవ్వద్దు. శాపానికి గురవుతారు, నాశనాన్ని కొని తెచ్చుకుంటారు. ఎప్పటికైనా మారండి సోదరులారా, మారండి. లేదు ఈ వీడియోకి మేము కౌంటర్ ఇస్తాం, విజయ్ కుమార్ని బ్యాట్ చేసేస్తాం, వాడి నోటికొచ్చినట్టు అనేస్తాం అని మీరు అంటారా? మీరు రెచ్చిపోతే తర్వాత నా యాక్షన్ ఉంటుంది. ప్రేమతో మనవి చేస్తున్నాను, దేవుడు మీ కన్నులను తెరిపించునుగాక. ఆమెన్.